ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
దేవునికి స్తోత్రం. అందరం ఒకసారి రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు కాబట్టి ప్రార్థనా పూర్వకంగా ఉందాం. బైబిల్ గ్రంథంలో దేవునికి చోటిచ్చిన ప్రజలు దీవించబడ్డారు. దేవుణ్ణి చేర్చుకున్న వారు ఆశీర్వదించబడ్డారు. దేవునికి సమయాన్ని ఇచ్చిన వారు బాగుపడ్డారు. ఎందుకంటే వారి జీవితంలో చేదున్నా, శాపమున్నా, మరణమున్నా, కఠినమైన పరిస్థితి ఉన్నా వారు ప్రభువుకి చోటిచ్చారు కాబట్టి ప్రభు వారి నిందని, అవమానాన్ని రెట్టింపు ఘనతనిచ్చి ఆశీర్వదించాడు. ఆమెన్, ఆమెన్ అని చెప్పాలి. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఒక చిన్న మాట మనం చదువుకుందాం. రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం, వీలైతే ఎనిమిది వచనం ఎనిమిది తొమ్మిది రెండు నేను చదివి వర్తమానంలోకి వెళ్ళిపోదాం. ఒక దినమందు షూ ఎలీషా షూనేం పట్టణం అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతం చేసిన గనుక అతడు ఆ మార్గమును వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనం చేయించి వచ్చెను. కాగా ఆమె పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చు పోవుచున్న భక్తిగల వాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అని ఆమె కన్ఫామ్గా తన భర్తతో చెప్పటం ఇది వర్తమానం. కానీ ఇది ఎన్నోసార్లు ఎన్నో రీతులుగా మీరు విన్నారు. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో దేవుని సేవకుణ్ణి చేర్చుకున్నవారు, దేవునికి చోటిచ్చిన వారు, వారి జీవితాన్ని దేవుడు ఎట్లా ఆశీర్వదించి వారి దుఃఖాన్ని, అవమానాన్ని, నిందని కొట్టివేసినట్లు మనం చదువుతున్నాం, వింటున్నాం, అనేక సార్లు విన్నాం. కానీ ఈరోజు ప్రభువు నీ కుటుంబంలో ఉన్న శాపముని రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడనే విషయాన్ని దేవుడిని గుర్తు చేయబోతున్నాడు. చూడండి, షూనేమి పట్టణానికి ఎలీషా వెళ్ళినప్పుడు ఒక గనురాలైన స్త్రీ, ఆమె పేరు అక్కడ రాయబడలేదు కానీ ఆమె గనురాలు అని మాత్రం ఆమె గురించి రాయబడి ఉంటుంది. ఆమె ఆ ఊరికి వస్తున్న దైవజనుడు అయినటువంటి ఎలీషా గారిని చూసి, అయ్యో మా ఇంటికి భోజనానికి రమ్మని ఆయనని బలవంతంగా బ్రతిలాడితే ఆమె ఇంటికి ఆ ఊరికి వచ్చినప్పుడల్లా ఎలీషా భోజనానికి వెళ్తూ వచ్చేవాడు. దాని తర్వాత ఆ టైంలో ఆమెకు అర్థమైంది ఏంటంటే, నా ఇంటికి వస్తూ పోతున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడని ఆమె గుర్తించి తన భర్తతో చెప్పింది. మన ఇంటికి రెగ్యులర్గా ఈ ఊరికి వచ్చినప్పుడు భోజనానికి వస్తున్న సేవకుడు ఆయన సాధారణమైన వాడు కాదు, ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన చాలా దైవిక భయము కలిగిన దైవజనుడు. కాబట్టి మన ఇంటి మీద ఒక రూమ్ కట్టించి దీపస్తంభం, బల్ల ఇవన్నీ కూడా సమకూర్చుదామన్న ఉద్దేశంతో తన భర్తతో మాట్లాడుతుందండి. కానీ ఈమె అంటే ఒక దైవజనుడిని గుర్తించింది అనే దాన్ని చెప్పడం కంటే ఆమె జీవితంలో ఎవరిని గుర్తించిందంటే దేవుణ్ణి గుర్తించింది. ఆమేన్. ఎవరైతే దేవునికి చోటిస్తారో, దేవుని హృ దేవునికి హృదయంలో చోటు, కుటుంబంలో చోటు, వ్యక్తిగత జీవితంలో చోటిస్తారో దేవుడు వారి చరిత్రని మార్చేస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఈమె జీవితంలో చాలా డబ్బున్న ఆమె, డబ్బు బాగుందండి. ఈరోజు డబ్బున్న వాళ్ళకి ఏముంటుంది తెలుసా? గర్వం. అందరికి చెప్పండి, గర్వం. ల్యాండ్ లార్డ్స్ ఉన్నా, బిల్డింగ్స్ ఉన్నా, డబ్బున్నా, మాలాగా సేవలో ఒక ఒక స్టేజ్లో ఉన్నా గర్వం పరిపాలిస్తుంటుంది. చాలా హంగులు హంగామాలు ఉంటాయి. కానీ ఈమెకి డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆమె జీవితంలో ఏమి లేదంటే, ఒక బైబిల్లో గ్రంథంలో ఆ యొక్క నయమాను గురించి అంటాం, మహాపరాక్రమశాలి కానీ కుష్టి రోగి అంటాం. అదేవిధంగా అన్నీ ఉన్నాయి కానీ ఆమె ఇంట్లో నవ్వు లేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. జీవితంలో ఏది ఉండాలో అది లేదండి. ఆస్తి ఉంది, అంతస్తు ఉంది. కొంతమంది జీవితాల్లో అన్నీ ఉంటాయి కానీ జీవితంలో సంతోషం ఉండదు. కొన్నిసార్లు అందరూ ఉంటారు చుట్టూ, కానీ ఏదో కోల్పోయిన స్థితి, ఏదో సమాధానం లేని స్థితి. కొన్ని అన్నీ అందుబాటులో ఉంటాయి కానీ అందరిలాగా ఉండలేని స్థితి. కానీ ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి ఉన్నా, అన్నీ ఉన్నా ఆమె జీవితంలో ఉన్న కొదవ ఏంటంటే పిల్లలు లేరండి. రెండవదిగా తను ఒకవేళ తన కుటుంబం అంతమించాక వారసుడు లేడు. అన్నీ సంతోషంగా అన్ని రకాలుగా తన ఇంట్లో ఉన్న తన జీవితంలో మాత్రం మారా అనుభవం ఉంది. అదేంటంటే ఎంతోమందిని చూసుండొచ్చు పాపం, ఆమె ఆ కాలనీలో ఉన్నవారు, ఊర్లో ఉన్నవారిని అయ్యో పిల్లలు లేరు అనే జాలి చాలామంది ఆమె మీద చూపించుండొచ్చు. లేదంటే ఆమె జీవితంలో చాలా వేదన, దుఃఖము, కన్నీరు పైకి చెప్పుకోపోయిన అంతరంగంలో ఉండొచ్చు. కానీ డబ్బును బట్టి గర్విష్ఠిది కాదు, తనకున్న ఆస్తిని బట్టి గర్వాంధురాలు కాదు, తనకున్న ఏటిని బట్టి ఆమె గర్వించలేదు. కానీ చాలా అనుకోగలిగిన స్త్రీగానే ఉంది ఆమె. కానీ జీవితంలో అనుభవించగలిగినవన్నీ ఉన్నా కొరతలే, కొరత మాత్రం ఆమె కుటుంబంలో ఉంది. అందం ఉంటుంది, చదువు ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, కానీ ఏదో కొదవ ఉంటుంది. కొంతమందికి రకరకాలుగా ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో ఆశీర్వదించబడినట్టే ఉంటారు, కానీ కానీ కొన్నిట్లు కోల్పోయిన వారిగా ఉంటారు. కానీ ఈ కుటుంబంలో నవ్వు లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు. మళ్ళీ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అన్నీ తెలుసు, కానీ నిజమైన ఆనందం వాళ్ళ జీవితాల్లో లేదు. ఏదో అసంతృప్తి, సంవత్సరాలు గడిచిపో, ప్రతి ఇయర్ వాగ్దానం, ప్రతిరోజు ఒక వాగ్దానం, ఎక్కడ చూసినా ప్రేయర్స్ ప్రేయర్స్ అంటారు, మందిరాలు మందిరాలు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఎన్ని ఉన్నా మందిరానికి వెళ్తున్నా, బైబిల్ చదువుతున్నా, ఆస్తి ఉన్నా, డబ్బు ఉన్నా దేవునికి నీ హృదయంలో స్థానం ఉండాలి. ఆమేన్. అర్థమవుతుందా? ఈమె ఎలీషా ఇంటికి రమ్మని బతిమలాడుతుందంటే, ఆయనని చేర్చుకుంటుందంటే, ఆమె డైరెక్ట్గా ఎవరిని చేర్చుకుంటుందంటే దేవాతి దేవుణ్ణి తన ఇంటిలోకి చేర్చుకుంటుంది. ఆమేన్. అందుకనే చూడండి, తన భర్తట వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తట. రెండోదిగా ఆమె మంచి వయసు కలిగిన ఆమె, కానీ ఆమెకు వృద్ధాప్యంలో ఉన్న భర్త ఉన్నాడు. చాలా ఏజ్ డిఫరెన్స్ ఉంది. తన భర్త ముసలివాడు, తనకి మరో నిరీక్షణ లేదు, పాపం హోప్ లేదు, లైఫ్లో తనకు మరొకటి జరుగుతుంది అనేటువంటి ఆశ లేదు. కొన్నిసార్లు నిరుత్సాహపడి ఉండొచ్చు, కృంగిపోయి ఉండొచ్చు, అధైర్యం ఉండొచ్చు, అసమాధానం ఉండొచ్చు. ఇంత ఆస్తి ఉన్నా ఎవరికి సొంతమనే ప్రశ్న కూడా తన జీవితంలో ఉండొచ్చు. ఇవన్నీ ఒకటి ఉండి ఇక లాస్ట్కి తనకి ఏమైపోతుందంటే ఇంకా జీవితంలో ఇంకా రా నాకు పిల్లలు పుట్టరనే నిర్ధారణ అయిపోయింది, ఇంకేది లేదులే ఆధారం అన్నట్టు ఉన్నప్పటికీ ఆ మెంటల్గా సైకలాజికల్గా అన్నిట్లో ఆ ప్రెషర్ ఉన్నా కానీ ఆమె ఇచ్చిన మంచి చేసిన మంచి పని ఏంటంటే దైవజనుణ్ణి తన ఇంటిలో చేర్చుకున్నది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎవరిని చేర్చుకుందండి? అంతే, దైవజనుణ్ణి ఇంటిలో భోజనం పెట్టింది. రెండోదిగా దైవజనుల్లో ఉన్న దేవుణ్ణి గుర్తించింది. ఆమేన్. అర్థమవుతుంది? ఎవరిని గుర్తించింది? గట్టిగా చేయెత్తి చెప్పాలా? దేవుణ్ణి గుర్తించింది. అంటే ఎప్పుడైతే దేవుణ్ణి గుర్తించి తన గృహంలోకి ఆహ్వానించి ఆమె ఇంటి మీద చక్కటి రూమ్ కట్టించి దైవజనునికి ఆతిథ్యం, ప్రేమ అన్నీ కూడా పంచుతుందండి. పోనీ ఆశించా? కాదు. కానీ దేవుణ్ణి గుర్తించిన వారు, దేవుణ్ణి చేర్చుకున్న వారి జీవితంలో మారని మధురంగా మార్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్. కొన్నిసార్లు అనుకుంటాం మనకు తెలియకుండగానే దేవునికి చోటిచ్చేవారు వారి జీవితాల్లో శోధన, బాధ, దిగులు, చింత, వేదనని దేవుడు తొలగిస్తాడు. అదే ఈ విధంగా ఈమె ఎప్పుడైతే దేవుణ్ణి గుర్తించింది, దైవజనుని గుర్తించలా, దైవజనులో ఉన్న దేవుని గుర్తించింది, దైవజనునికి భోజనం పెట్టల ఆయనని చేర్చుకోవాలి. డైరెక్ట్గా తన జీవితంలో ఎవరిని చేర్చుకుందంటే ఆ ప్రేమాస్వరూపి దేవుణ్ణి చేర్చుకుందండి. అందుకనే ఒకరోజు ఎలీషా అడుగుతున్నాడు, ఈ ఇంటికి ఏం కావాలి, ఇంత ప్రేమగా ఈమె మమ్మల్ని చూసుకుంటుందంటే, అక్కడున్న శిష్యుడు అంటాడు, ఈమె భర్త ముసలివాడు, ఈమె ఇంట్లో ఆనందం లేదు, పిల్లలు లేరు. అప్పుడు అంటాడండి దైవజనుడు, ఇంత శ్రద్ధ భక్తులు మా పట్ల కనపరిచావు కదా, నీకేం కావాలి అంటే, ఏమొద్దయ్యా, నా స్వజనుల మధ్యలో నేనున్నాను, నాకేం అక్కర్లేదు అంటే దైవజనుడు అంటాడు, నెక్స్ట్ ఈ కాలం మీదిటికల్లా నీ చేతిలో కుమారుడు ఉండబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
కోరుకొనని బ్లెస్సింగ్. అందరు చెప్పండి, ఇది ఇది అడగకుండా ఇచ్చిన బ్లెస్సింగ్. అంటే దేవుణ్ణి చేర్చుకోవటం, దేవునికి చోటు ఇవ్వటం ద్వారా దేవుడే పిలిచి ఆశీర్వదిస్తున్నాడు. ఆమెన్, ఆమెన్. కృంగిపోయావో, నలిగిపోయావో, కొన్నిసార్లు అనేక నిందలు, అవమానాలు, ఒంటరితనము, భారము, బాధ భరించావు, మానసిక క్షోభను అనుభవించావు, శాంతి సమాధానం లేకుండా, ఎవ్వరు ఆదరించేవారు లేకుండా ఏ ఎటువంటి పోరాటాన్ని అనుభవించు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉంటుంది, స్త్రీ, రక్తస్రావంతో బాధపడిన స్త్రీ. ఆమె జీవితాన్ని గురించి మనం ధ్యానిస్తే ఎన్ని సంవత్సరాలు ఆ వ్యాధితో ఉందండి. సంవత్సరాలు సంవత్సరాలు తన శరీరం అంతా పీల్చి పిప్పైపోయింది. మనము ఒక ఇంట్లో రోగమున్నా, ఒక ఇంట్లో ఏదైనా బిడ్డలు లేని కొరతున్నా, ఒక ఇంట్లో ఏదైనా ఉన్నా అది అది ఒక శాపం అనేది గుర్తుపెట్టుకోవాలా. దేవుడు పరీక్షిస్తాడు, కొన్ని శ్రమల గుండా నడి నడిపిస్తాడు, అది వేరే విషయం. కానీ వాటి వెనక విజయం ఇస్తాడు. కానీ అది సంవత్సరాలు సంవత్సరాలు మనల్ని వెంటాడుతుందంటే ఎక్కడో మనం దేవునికి చోటు ఇట్లా. శాపం ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి మాత్రమే రావాలి. ఆమెన్. ఆయన ఒక్కడే మన వేదన, మన కన్నీరు, మన బాధ తొలగించే దేవుడు. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావ రోగంతో బాధపడిందండి. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందో. ఆ రోజుల్లో ఆ జబ్బున్నోళ్ళు ఏం చేసేవారంటే ఊరు వెలుపట వేలేసేవారు. అట్లీస్ట్ ఎవ్వరు కూడా ప్రేమించేవారు కాదు. పాపం ఆస్తిపరురాలు కావచ్చు, కానీ డబ్బంతా ఖాళీ అయిపోయింది. తనకున్న శరీరంలో రక్తమంతా పోయింది. తన వ్యాధి ముదిరిపోయింది. తనని ప్రేమించేవారు లేరు, పట్టించుకునేవారు లేరు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, నీ జీవితంలో పాపముతో నిండిపోయి ఉన్నావేమో, శాపము నీ కుటుంబాన్ని వెంటాడుతుందేమో, మానసిక క్షోభ సంవత్సరాల నుంచి నీ జీవితంలో ఉందేమో, ఒకవేళ నలిగి నలిగి అందరి దగ్గరికి వెళ్ళి తిప్పలు పడి వచ్చావేమో. ఈమె ఎంతమంది వైద్యులుందో అంతమంది దగ్గరికి వెళ్ళిందండి. కానీ ప్రతి ఒక్క వైద్యంతో తిప్పలు పడింది, కానీ స్వస్థత లేదు. నువ్వు కూడా ఆప్తులని, ప్రియులని, బంధువులని, స్నేహితులని దేవుణ్ణి ఎరుగక తిరిగి తిరిగి అన్నీ కోల్పోయి, అందరినీ కోల్పోయి ఈరోజు అన్నీ ఉన్నా ఒంటరిగా, ఒంటరిదానిగా, ఒంటరివాడిగా ఉన్నావా? నీకెవరు కావాలంటే ప్రేమాస్వరూపైన యేసయ్య కావాలి. ఆమేన్. ఆరోగ్యం ఉంటే మనతో ఉంటారు, ఆస్తి ఉంటే మనతో ఉంటారు, అన్నీ హంగులు ఉంటే మనతో ఉంటారు. మన జీవితానికి ఏదైనా నష్టం కలిగితే ఎవ్వరు మనతో ఉండరు. మా అనుభవంలో మేము ఎన్నో ఫేస్ చేసాం. ఎందుకంటే ఒంటరితనము, కష్టము, బాధ, వేదన, దుఃఖము, కన్నీటితో మనతో ఉండేది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్. ఎందుకంటే ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ జీవితంలో ఎంతమందిని ఆశ్రయించిందో పాపం, ఎంతమంది దగ్గరికి వెళ్ళిందో.
ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా ఉండొచ్చు, కానీ ఎవ్వరు కూడా ఆమెకి ఆమె బాధ తీసివేయలేకపోయారు. రెండవదిగా ఆమెను ప్రేమించేవారు లేరు, ఆమెను ఆదరించేవారు లేరు. సహోదరి, జీవిత సత్యాన్ని ఒక మాట మీకు చెప్తున్నాను. కష్టంలో, బాధలో, నిందలో, అవమానంలో నీకు తండ్రిగా, రక్షకుడిగా, స్నేహితుడిగా ఉండేది ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. నువ్వు ఒక మంచి స్టేజ్లో ఉన్నావనుకో, నిన్ను వదలరు జనం. ఏదైనా బురద నీ మీద పడినా, వ్యాధి నీకు వచ్చినా, నువ్వు మూలకు పడినా ఎవ్వరు నీ దగ్గర రారు. కానీ నువ్వు ఏ స్టేజ్లో ఉన్నా నీతో ఉండే దేవుడు నా ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. అందుకే యేసయ్య లేని జీవితం మనకు వద్దు. ఆస్తి ఉండొచ్చండి, బిల్డింగ్స్ ఉండొచ్చు, ఆఫ్టర్ ఆల్ కార్లు ఉండొచ్చు, హంగులు ఉండొచ్చు, హంగామాలు ఉండొచ్చు, అవన్నీ వేస్ట్. నేను చెప్తున్నా, ఈ స్టేజ్ మాకేదో గ్రేట్ కాదు ఇవన్నీ. యేసు లేని జీవితం, ఆయన తగ్గింపు లేని జీవితం, ఆయన ప్రేమ లేని జీవితం, ఆయనతో ఉండని జీవితం, అన్నీ ఉన్నా సున్నానే. అందుకే రక్షించుట గుర్రం అక్కడికి రాదు. మనుషులు మన మనకు అండదండలుగా కాదు. మనకున్న భూములు, పొలాలు, చెయ్యి చేపల చెరువులు, రొయ్యల చెరువులు, బ్యాంక్ బ్యాలెన్స్ కాదు మనకి. మన ఆస్తి, మన రక్షణ, మన యొక్క ఆధారం ఆ యేసయ్య మాత్రమే. ఆమేన్. ఎంతమందికి అర్థమవుతున్నాయి నా మాటలు? చాలా జాగ్రత్తగా వినాలి. డబ్బు అంతా వ్యయమంతా ఖర్చు పెట్టేసుకుందట, డబ్బంతా అయిపోయింది ఆమెకి. ఎంతమంది వైద్యులు అయిపోయి ఉండొచ్చు, ఏ ఊర్లో వైద్యుడు బాగు చేస్తాడని ఆ ఊరికి పరిగెత్తిందండి. కానీ డబ్బు తీసుకున్నారు వైద్యులు, చేయలేకపోయారు. ఆప్తులైన వారు, ప్రియులైన వారు, తల్లిదండ్రులైన వారు అందరూ విడిచిపెట్టేశారు. ఒక రక్తస్రావం కలిగిన స్త్రీ దగ్గర వచ్చే భయంకరమైన వాసన, ఆమె శరీరంలో వాసన, తిండి లేదు, ఓపిక లేదు, బలము లేదు, ముక్కుతూ మూలుగుతూ ఉన్నటువంటి స్థితి. కానీ ఆమె జీవితంలో ఒక ఆశ కలిగింది. ఎవరి గురించి విన్నదంటే విడిపించి, ప్రేమించి, రక్షించే కనికర స్వరూపుడైన యేసయ్య గురించి విన్నదట. ఆమేన్. ఎవరి గురించి విన్నదట? యేసుని గురించి. చెప్పుంటారు, ఇట్లా మాట్లాడుకొని ఉండొచ్చు, ఎక్కడైనా అక్కడక్కడ జరిగినప్పుడు అందరూ అని ఉండొచ్చు, ఆ యేసు ప్రభు ఆ ఊరికి వస్తున్నాడట, ఇట్లా అద్భుతాలు జరుగుతుంది, ఇట్లా విడిపిస్తాడట. కానీ ఆయన దగ్గరికి వెళ్ళాలనే ఆశ, శరీరం నలిగిపోయి ఉంది, ప్రజల మధ్యలోకి రాలేదు పాపం. ఆ భయంకరమైన వాసన కొట్టుమిట్టాడుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే అదొక శాపం.
ఏమీ లేనిగా అన్నీ మిగిలిపోయి ఒంటరిగా అయిపోయింది. అన్నీ పోగొట్టుకున్నది ఈమె, అన్నీ ఉన్న బిడ్డలు లేని వ్యక్తిగా ఉన్నది ఆ కుటుంబం. మనిషికి ఒక శాపం, మనిషికి ఒక భయంకరమైన జీవితం, ఒంటరితనం, మానసిక పోరాటం. దేవుడు యేసు క్రీస్తు ప్రభు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాడా? ఆమె వెతుక్కుంటూ దేక్కుంటూ దేక్కుంటూ పాక్కుంటూ పాక్కుంటూ వచ్చిందండి. ఎందుకంటే శరీరంలో ఉన్న రక్తమంతా లేదు పాపం. ఒక రక్తస్రావం కలిగిన స్త్రీ దగ్గర, ఒక రోగి దగ్గర భయంకరమైన వాసన వస్తుంది. మీరు క్యాన్సర్ పేషెంట్ స్మెల్ వస్తుంది, రకరకాల ఎయిడ్స్ దగ్గర వాసన వస్తుంది, రక్తస్రావం అదొక రకమైన స్మెల్ వస్తుంటుంది. ప్రతి వ్యక్తి రోగులైన దగ్గర ఆ బ్యాడ్ స్మెల్ వేరండి. ఎంతమంది అసహించుకొని ఉండొచ్చు పాపం, చీచి అని ఉండొచ్చు. ఒక పక్కన మంచి సూట్ వేసుకొని బూట్ వేసుకొని హైఫైలో ఉంటే, మంచి పట్టు చీర కట్టుకుంటే మన పక్కన ఉంటారు. కానీ వాసన వస్తే మనల్ని ఎవరు ముట్టుకుంటారండి? ఇంట్లో కొంతమంది పేషెంట్లుగా పడి ఉంటే, వాళ్ళు మంచం మీద మూలుగుతుంటే పట్టించుకునేవారు అట్లీస్ట్ తల్లి అయినా విసుక్కుంటుంది, తండ్రి అయినా విసుక్కుంటాడు. ఇంట్లో ఒక రోగి ఉన్నా, కుటుంబంలో ఒక రోగి ఉన్నా, జస్ట్ మీరు ఇట్లా చూస్తున్నప్పుడు ఒక వ్యక్తి రోగంతో వామిటింగ్ చేస్తున్నా, కింద పడున్నా ఎవరు పట్టించుకోరు ఈ రోజుల్లో. ఎందుకంటే బాగుంటేనే ఎవరైనా, బాగులేకపోతే ఎవరు ఉండరు. కానీ బాగున్నా బాగులేకున్నా యేసు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఆమెన్, ఆమెనని చెప్పండి. ఆమె దగ్గర ఆ వాసన వస్తే, ఒక రోగుల దగ్గర రోగపు వాసన వస్తే, నీ జీవితంలో పాపపు వాసన వస్తుందేమో. నువ్వు పాపము చేస్తూ, దొంగతనం చేస్తూ, వ్యభిచారం చేస్తూ, రకరకాల త్రాగుతూ, అనేక రకాల పాపాల గుండా ప్రయాణం చేస్తూ శాపము నిన్ను బట్టి నీ కుటుంబంలో ఉందేమో. ఒకవేళ నీ జీవితాన్ని బట్టి అందరి దగ్గర నింద, అవమానం, వ్యతిరేకతలు నీకున్నాయేమో. కానీ నీకు శుభవార్త, చాలామంది ఇక్కడ నెమ్మది లేని వారు ఉన్నారు. పై పైకే అంతా, అందరూ పై పైకి ఉన్నోళ్ళే ఉంటారు. ఎందుకు తెలుసా? అంత ఈ రోజుల్లో ప్రజలు ఎట్లయిపోయారంటేనండి, నేను చెప్తున్నా, లోపల ఎన్నున్నా పైకి మాత్రం షో ఆఫ్ అయిపోయింది చాలామంది ప్రజల జీవితాల్లో. ఎందుకంటే ప్రిస్టేజ్ ఇష్యూ. కొంతమంది సామెత చెప్తారు చూడండి, భర్త కొట్టినా పర్లేదు కానీ తోటికోడలు చూడొద్దంట. అట్లుంది నేటి క్రైస్తవ సంఘ పరిస్థితి. బాధలు, కష్టాలు ఉన్న హంగామాలు హంగులు ఉంటాయి తప్ప, అయ్యో ఆ కృంగిన స్థితిలో దేవుని వద్దకు వచ్చే మనసు తగ్గిపోయింది. పైకి బింకంగా ఉంటారు, ఎంజాయ్గా మాట్లాడుతుంటారు, చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉందంటారు. కానీ లోపటంతా గుండె లోపల అగ్ని పర్వతాలు బ్రద్దలవుతున్న ఎంతోమంది బిడ్డలు ఇక్కడ కూర్చున్న ప్రజలు ఉన్నారు. దేవుని బిడ్డలారా, పైకి సంతోషంగా ఉన్నావు, అన్నీ ఉన్న వ్యక్తి లెక్కున్నావు, కానీ నీ గుండెలో ఏదో కొరత. అన్నీ ఉన్నాయనుకుంటున్నావు, కానీ అసలైంది లేదు అనే విషయాన్ని నీ జీవితంలో దేవుడు మాట్లాడుతున్నాడు.
ఈ లోకంలో నీకు అందరూ ఉన్నారనుకుంటున్నావు, కానీ ఒక్కొక్కసారి ఒంటరి దానిగా, ఒంటరి వాడిగా వేదన అనుభవిస్తున్నావు. నీవు అన్నీ ఉన్న వ్యక్తిగా నీ పాపాన్ని చూసి సమాజం నిన్ను వెలేస్తుంది. నీలో ఉన్న పాపమును బట్టి నిన్ను దోషిగా అనేక రీతులుగా నిలబెడుతుంది. యేసుకు నీ హృదయాన్ని ఇచ్చిన, నీ జీవితంలో క్రీస్తుకు పూర్తిగా చోటిచ్చిన, నువ్వు లోపల సంతోషం, పైకి సంతోషం కాదు, సంపూర్ణ ఆనందాన్ని నీ కుటుంబంలో నువ్వు అనుభవించబోతున్నావు. ఆమేన్. చాలామంది ఆయన మీద పడుతున్నారు, కానీ ఒక ఆశ, యేసుని తాకాలా, ఒక్కసారి ఆయనని చూడాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి అని వచ్చిందంటండి ఆమె. నీ ఆర్థిక శాపాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. నీ వ్యాధి అనే శాపం, ఏ పాపం నిన్ను పట్టుకుందో ఆ పాపం నుంచి నా యేసయ్య విడిపించబోతున్నాడు. అందుకనండి ఆమె అలిసి సొలసిన స్థితిలో, ఎవ్వరూ లేని స్థితిలో, ఒంటరి స్థితిలో యేసయ్య దగ్గరికి వచ్చింది. జస్ట్ ఇట్లా ముట్టిందంతే. ఏం ముట్టిందండి చెప్పండి అందరూ? వేలాది మందిగా యేసయ్య వెంటబడుతున్నారు. తృణీకరించబడిన లేడీగా ఉంది. వాసన, మురికి వాసన, నీచమైన వాసన, బలహీనరాలుగా ఉంది. కానీ జస్ట్ యేసు వస్త్రాన్ని తాకిన వెంటనే ఆ ప్రేమాస్వరూపులో ఉన్న ప్రభావం ఆమె శరీరంలోకి వెళ్ళిపోయిందండి. ఆమేన్. పన్నెండు సంవత్సరాలున్న శాపం ఒకటేసారి బ్రేక్ అయిపోయింది. ట్వెల్వ్ ఇయర్స్ వెంబడించింది. విత్ ఇన్ సెకండ్లో యేసుని తాకింది, జీవితం మారిపోయింది. నీకు శుభవార్త ఎవరు ఎందుకో తెలుసా? ఎన్ని సంవత్సరాలు నీ చరిత్ర ఉందో నాకు తెలియదు, కానీ ఒక్కసారి నువ్వు యేసు దగ్గరికి వచ్చినా, యేసు నీలోకి వచ్చినా నీ చరిత్ర తిరిగి రాయబడబోతుంది. ఆమేన్. అంతే అండి. ఆమె అన్ని సంవత్సరాలు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఇది లేదు. తిరిగావు, రోగం పోవాలని చాలా చోట్లకు తిరిగావు, ఈ అప్పులు పోవాలని తిరిగి తిరిగి అలసిపోయావు. అయ్యో మా అమ్మ సాయం చేస్తాడు, నాన్న సాయం చేస్తాడు, అన్నదమ్ములు చేస్తారు, నా బంధుమిత్రులు చేస్తారు, చిచ్చి అనేటువంటి నింద మోస్తున్నావేమో. కానీ తన గుండెలో ఆ నిర్ధారణ అయి, ఏమైనా నేను చనిపోయిన పర్ల ప్రజల దగ్గరికి వస్తున్న ఆ యేసును తాకాలని తాకిందండి. ఆ తాకిన తాకిడి ఏం చేసిందంటే ఆమెలో ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న శాపాన్ని బ్రేక్ చేసేసింది అంతే. ఒక్కసారి ఆమె శరీరంలో నూతన బలం వచ్చేసింది, నూతన సంతోషం వచ్చేసింది. అప్పుడు అడుగుతున్నాడు యేసయ్య, ఎవరు నన్ను తాకింది, ఎవరు నన్ను తాకింది అని అడగగానే ఆమె వణుకుతూ నిలబడితే, అమ్మా వెళ్ళు, నీకు సమాధానం కలుగునుగాక అన్నాడండి. అంతే. అంటే ఒక రోగికి ఏముండదండి? సమాధానం ఉండదు.
పాపాన్ని బట్టి రోగం వచ్చిందో, వంశపారంపర్య శాపం ఆమె మీద ఉందో, లేకపోతే తను చేసిన పొరపాట్లు ఏమైనా కానీ యేసు ప్రభు అన్నాడు, లేదమ్మా నీ పాపాలు ఎక్కడైనా అండి యేసయ్య ఒక రోగి దగ్గరికి వెళ్తే, పో నీ పాపాలు క్షమించబడున్నాయి, నీవు నమ్మిన నమ్మకం చొప్పున నీకు సమాధానం కలుగును గాక. ఎంత ప్రేమ అండి యేసయ్యలో. ఆ ప్రేమ కలిగిన యేసయ్యని ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. కొంతమంది ఏమో ఇది చేస్తే చచ్చిపోతావు, అది చేస్తే చచ్చిపోతావు అని మాటలు వింటున్నారు. కొంతమంది ఏమో దేవుడు క్షమించలేని వాడిగా, ప్రేమించలేని వాడిగా చెప్తున్నారు. కానీ దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమకి ప్రతిరూపం ఉన్నది ఎవరికంటే యేసయ్యకి మాత్రమే. అందుకే అండి షూనేమీరాలు ఎలీషాలో ఉన్న దేవుని ప్రేమని, దేవుని శక్తిని గుర్తించింది. అందుకే ఆమె ఇంటికి వస్తూ పోతూ ఉంటే ఆమె ఇంటి మీద కట్టించింది. తన జీవితాంతం తన బ్రతుకులో ఆ శాపం పోనిది. ఒక్క మాట ఎలీషా నోట్లో నుండి వచ్చిన ఒక్క మాట ఆ గర్భాన్ని తెరచేసింది. అంతే, జస్ట్ అది బ్రేక్ అయిపోయింది ఆ శాపం. అయ్యో వృద్ధాప్యంలో ఉన్నాడు నా భర్త, నేనెలా పిల్లల్ని కంటాను. కానీ ఆమె ఆశ్రయం ఇచ్చింది ఎవరికండి? ఎవరికిచ్చింది చోటు? దైవజనుడికా దేవునికా? అందరు చెప్పాలా? దేవునికి చోటు ఇచ్చింది. ఆమె ఎప్పుడైతే దేవునికి చోటు ఇచ్చిందో, దేవునికి స్థానం ఇచ్చిందో, మూయబడిన ఆ ఆశీర్వాదాలు తెరవబడ్డాయి. ఆ అన్ని రోజులు తాండవించిన ఆ శాపం ఆశీర్వాదకరంగా మారిపోయింది. ఆ ఇంట్లోకి ఎవరు వచ్చారంటే ఇస్సాక్ అనే అబ్రహాము జీవితంలోకి వచ్చినట్టు ఆనందం, నవ్వు వచ్చేసింది. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఏ శాపంలో మీరున్నా మీ జీవితాన్ని ప్రభు తాకి విడుదలయ్యబోతుండగా ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ హృదయంలో చోటు నా ప్రభువుకి ఇస్తావా? అందరూ ఒకసారి మీ కుడి చేయి పైకెత్తండి, కళ్ళు మూసుకోండి, అందరూ లేచి నిలబడండి. ప్రభు, ఎంతమంది వర్తమానం విన్నారో, ఇక్కడ ఈ బిడ్డలు విన్నారో, మా జీవితాల్లో నిన్ను చేర్చుకున్నప్పుడు, నీకు చోటు ఇచ్చినప్పుడు మా పాపాలు క్షమించబడాయి, మా శాపం మార అనుభవం మధురంగా మార్చబడుతుందయ్యా. కాబట్టి విన్న నీ వాక్యం ప్రతి హృదయంలో ఫలించి అభివృద్ధి పొందులాగన ప్రతి హృదయంలో మీరు ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen.